గోపి గారు
చెప్పండి సార్.
బాబాయ్ గొర్రెలు, నిన్నేమో 4 గొర్రెలు, ఇప్పుడు 2 గొర్రెలు.
కలపండి కలపండి, మాట్లాడదాం.
వాళ్ళకి ప్రవీణ్కి కలుపుతున్నా అని చెప్పి మీకు కలుపుతాను.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप।
అదే ప్రవీణ్ గారు లైన్లోకి వచ్చారు, మాట్లాడండి సార్.
నమస్కారం అండి, నా పేరు ప్రవీణ్ అండి. ఏం సార్ మీరు ఎవరండి, మీకు ఏం కావాలండి?
మీరు ఎందుకండి పాస్టర్ల గురించి ఎలా మాట్లాడుతున్నారు మీ ఇష్టం వచ్చినట్టు?
పాస్టర్ల గురించా?
ఈ నెంబరు మీదేనా? అడుగు.
హలో,
చెప్పండి సార్, ఎవరండి?
మీరు పాస్టర్ల గురించి ఎందుకండి ఎలా అంటే అలా మాట్లాడుతున్నారు?
ఏ పాస్టర్ అండి?
ఏ పాస్టర్ అయినా సరే ఎందుకు మాట్లాడుతున్నారు వాళ్ళ గురించి అలాగా మీరు?
అంటే ఏం మాట్లాడారు నేను చెప్పి చాలా మంది పాస్టర్ల గురించి మాట్లాడారండి. మీకు ఏ పాస్టర్?
అదే అండి, చాలా మంది గురించి మాట్లాడారు, వాళ్ళ గురించి ఎందుకు అలా తప్పుగా మాట్లాడుతున్నారు అంటున్నా.
పాస్టర్ల గురించి మాట్లాడానా?
పాస్టర్ల గురించి చాలా మంది గురించి మాట్లాడిన అంటున్నారు కదా, వాళ్ళ గురించి ఎందుకు మీరు తప్పుగా మాట్లాడుతున్నారు?
వాళ్ళు అబద్ధ బోధకులు అని చెప్దామనండి. అబద్ధ బోధకులు వాళ్ళు డబ్బులు కాజేయడానికి ఉన్నారు.
మీరెవరు అలా చెప్పడానికి? మీరెవరు అలా చెప్పడానికి? వాళ్ళ అబద్ధ బోధకులని మీకు ఎలా తెలుసు?
ఏసై చెప్పాడండి నాకు రాత్రి కల్లో కనపడి. ఏసై చెప్పాడండి.
ఎలా చెప్పాడు? అది మీరు ఒకసారి వచ్చి చూడాలి, వాళ్ళని పరామర్శించాలి, మాట్లాడాలి.
సార్ ఏసై చెప్పింది ఫైనల్ కానీ నువ్వు నేను చెప్పింది ఫైనల్ కాదు కదా.
ఏమని చెప్పాడు యేసయ్య?
ఇప్పుడున్న వాళ్ళంతా అబద్ధ బోధకులు, డబ్బులు దండుకోవడానికి తప్ప నా యందు భక్తి విశ్వాసాలు లేవు వాళ్ళ దగ్గర అని చెప్పాడండి.
మీకున్నాయా ఆయన యందు భక్తి విశ్వాసం?
ఉన్నాయి కదా.
ఎలా చూపించగలరు?
నేను ఏసుతో రోజు మాట్లాడతాను, ఏసుతో రోజు మాట్లాడతానండి నేను రాత్రిపూట.
యేసయ్య మరి అందరితో అలా మాట్లాడలేదు, అలా మాట్లాడదని చెప్పాడు కదా.
నాతో మాట్లాడతాడండి. అది నా ఇష్టం, ఆయన ఇష్టం, అది మా ఇద్దరు ఇష్టం. మీరెవరు మధ్యలో కాదంటానికి మీకేం హక్కు ఉంది?
అలా కాదు. హలో భయ్య, అలా కాదు. యేసయ్య మీతో మాట్లాడన్నావు కదా, యేసయ్య ఒకరి గురించి తప్పుగా మాట్లాడదని బైబిల్లో ఎక్కడ చెప్పలేదు.
అబద్ధ బోధకులు అని చెప్పాడు. అది తప్పుగా మాట్లాడలేదు, వీళ్ళంతా అబద్ధ బోధకులు డబ్బులు దండుకుంటున్నారని చెప్పాడు.
ఆయన ఇది తీర్పు తీర్చాలంటే ఆయన తీర్పు తీరుస్తారు, మీరే తీర్పు తీర్చడానికి ఏమంట మీరు
నేను తీర్పు తీర్చలేదే, నమ్మద్దు వీళ్ళంతా అబద్ధ బోధకులు అని చెప్పాను నేను. ఏసై చెప్పిన మాట చెప్పాను.
ఇప్పుడు సరే చెప్పాలి,
మీరు క్రిస్టియన్సా హిందువులా?
మీరు చెప్పాలి. వాడు వీడు ఒక పద్ధతి.
మీరు అడిగిన దాన్ని మీరు క్రిస్టియన్నా హిందువా?
మీరు క్రిస్టియన్స్ క్రైస్తవులు అంటే ఒక పద్ధతి ఉండాలి, ఒక పద్ధతిగా మాట్లాడాలి.
కాదండి, మీరు క్రైస్తవులా హిందువులా అని నేను అడిగాను. ఇప్పుడు మీరు దానికి సమాధానం చెప్పాలా? మీరు హిందువులా?
సరే, నేను ఎవరినైనా కానీలే, ఎవరైతే
మరి నువ్వు ఎవడైనా కానంటే క్రైస్తవులు మాట్లాడాలి. ఈ విషయం నీకేం సంబంధం? పాస్టర్లు ఫోన్ చేయాలి, పాస్టర్లు మాట్లాడాలి, నీకేం సంబంధం మధ్యలో?
నేను నేను క్రైస్తవున్నే,
క్రైస్తవుడువేనా
నేను క్రైస్తవుని కాబట్టి ఒకరి గురించి
నువ్వు? పాస్టర్వా? నువ్వు పాస్టర్వా? మరి పాస్టర్వా నువ్వు?
నేను పాస్టర్నే.
పాస్టర్నా? నేను బైబిల్లో ఒక వచనం చూపిస్తాను, దాని అర్థం చెప్పు.
చెప్పండి.
పరమగీతం 7:7 తీయ ఒకసారి.
ఇప్పుడు చెప్పు. ఇప్పుడు అవన్నీ కాదు కానీ ఇప్పుడు చెప్పండి, మీరు చెప్పండి.
ఓ స్వామి, నువ్వు తీవు, నువ్వు పాస్టర్, నువ్వు చెప్పవా వచ్చిన అప్పుడు నువ్వు పాస్టర్ నేను నమ్ముతాను. నాకు ఏసై అదే చెప్పాడు.
మీరు
ఉండు బాబు, నాకు ఏసై అదే చెప్పాడు. ప్రతి ఒక్కడు పాస్టర్ అని చెప్పుకుంటాడు, బైబుల్ని గబ్బు పట్టిస్తున్నారు, నా పేరు నాశనం చేస్తున్నారు. ఆ అన్యులు కాదు నా పేరు నాశనం చేస్తుంది, పాస్టర్లే నా పేరు నాశనం చేస్తున్నాడు. ఆయన స్వయంగా బైబిల్లోనే చెప్పాడు కదా.
మీరు నాశనం చేస్తున్నారు. ఆ వాకింగ్ గురించి మొత్తం తెలిసి కూడా మీరు నాశనం చేస్తున్నారు.
సరే, నీవు పరమగీతం 7:7లో నీవు తాళవృక్షం తిన్నదానవు నీ కూర్చో బాబు ఈయనయ్యా, నువ్వు పాస్టర్ అన్నవు.
ఒకరి గురించి ఎందుకు మీరు అలా తక్కువ చేసి మాట్లాడడం తప్పు. మీరు అర్థమైందా?
పరమగీతం 7:7 నీవు తాళవృక్షం తిన్నదానవు నీ కుచములు గెలల వలె ఉన్నవి.
మీరు పాస్టర్ అంటున్నారు, వాక్యాన్ని ధ్యానిస్తున్నారు, దేవునితో మాట్లాడుతుంటున్నారు.
ఈ వాక్యానికి అర్థం చెప్పు.
ఇవన్నీ మాట్లాడేటప్పుడు మీరు అలా మాట్లాడకూడదు, మీరు అలా తప్పు. అర్థమైందా?
కాదయ్యా, నువ్వు నేను అడిగిందని చెప్పు ఫస్ట్. నువ్వు పాస్టర్ అన్నవు, బైబిల్ తెలుసా నీకు?
అవన్నీ కాదయ్యా, నీకు తెలుసు అంటున్నావు కదా.
ఒరే నువ్వు పాస్టర్ అన్నవురా స్వామి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఏసై చెప్పి నిన్ను మర్డర్ చేపిస్తా, ముందరే చెబుతున్నా నేను.
ఒరే బాబు, నువ్వు ముయిరా బాబు, ఇంకా నోరు నువ్వు ఎందుకు ఇంకా
ఏసైకి చెప్పానంటే నిన్ను వచ్చి మర్డర్ చేసి పడదెంగుతాడు ఏసయ్య.
ఏసయ్య మాట్లాడితే నీ నోట్లోంచి మాటలు అలా రావు.
ఎందుకు రావు?
ఎందుకు ఊరికే ఆయన?
ఏసయ్య ఏమన్నాడు?
ఏ బాబు, నువ్వు ఆయన గురించి తప్పుగా మాట్లాడకు.
నేను కట్టుకునే పిలవచ్చి నీ ఏం చెప్పాడు నీకు తెలుసా బైబిల్? ఆయన విన్నావా అసలు?
ఆయన పేరును నువ్వు వ్యర్థంగా మాట్లాడకు, వ్యర్థంగా హెచ్చరించకు. అర్థమైందా?
యెహోవా పేరు కదా అది, ఏసై పేరు కాదు. యెహోవా పేరు ఆ 10 ఆజ్ఞలలో తమ్ముడు,
మరి నీ తలకాయ ముఖమోడా, యేసు ఎవరు, యెహోవా ఎవరు? నీ తలకాయ ముఖం నువ్వు తెలియనప్పుడు నువ్వు ఎలా మాట్లాడుతావు వాడి గురించి?
అరే 10 ఆజ్ఞలలో కాదు ఆయన చెప్పిన.
బుద్ధి లేనోడా?
అరే నా కొడక మర్యాదగా మాట్లాడు, నన్ను యెహోవాని చేయకు. ఏసై రూపంలో ఉన్న యెహోవాగా మారాననుకో అమ్మ నా బూతులు దెంగుతా, నా సంగతి నీకు తెలియదు ఇంకా.
నువ్వు ఇగో నేను నువ్వు ఏదైతే మాట్లాడితే నువ్వు అలా మాట్లాడు, అర్థమైందా? జస్ట్ నేను నిన్ను ఒక మాట
మరి నన్ను ఎందుకు రెచ్చగొడతావురా? యెహోవా బూతులు తిట్టాడు తెలుసా? బైబిల్లో యెహోవా బూతులు తిట్టాడు తెలుసా నీకు? యెషయా 57:3 అక్కడేముందో తెలుసుద్ది నీకు.
ఒక
మంత్ర ప్రయోప కొడకల్లారా అన్నాడు తెలుసా యెహోవా? వ్యభిచార సంతానమా అన్నాడు తెలుసా?
బాబు, నీకు ఇవన్నీ ఏం తెలియదు కానీ గమ్ము ఉండు.
నాకు తెలీదా?
కానీ ఒకరి గురించి తప్పుగా మాట్లాడుకో, ఒకరి గురించి తప్పుగా మాట్లాడినావంటే కంపల్సరీగా నీకు నీ కుటుంబానికి శాపం వస్తుంది. అది నేను చెప్పడం కాదు, కరెక్ట్గా ఉండు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు.
అమ్మ బాబోయ్, ఇప్పుడు ఎట్లా మరి నేను?
అర్థమైందా?
కాదు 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 కాదు, ఇప్పుడు ఏం శాపం వస్తుందో చెప్పు పోనీ.
ఇంతమంది పాస్టర్లు ఉన్నారు, అంతమంది వాళ్ళ పరిచర్య ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు, దేవుడు వాళ్ళతో ఏదో మాట్లాడుతూ వెళ్తున్నారు, వాళ్ళ ద్వారా ఏదో బిడ్డలు రక్షింపబడుతున్నారు.
ఇదిగో,
మీరు ఎలాగంటే అలా మాట్లాడి
ఎవడు రక్షించబడ్డాడు? నువ్వు రక్షించబడ్డావా?
నేను రక్షింపబడ్డాను.
నువ్వు ఎలా రక్షించబడ్డావు చెప్పు.
ఎలా రక్షించబడ్డావు?
నువ్వెలా రక్షింపబడ్డావు?
నేనా నేనా నేను ఫస్ట్ నన్ను అడిగావు కదా, నేను చెప్తాను.
మీరు ఎలా రక్షింపబడ్డారు? నువ్వే అడుగుతున్నా నిన్నే.
నేను ఫస్ట్ నేను ఏం చేశానంటే బాప్టిజం తీసుకున్నా. ఎప్పుడు? 2015లో.
ఎందుకు తీసుకున్నావు? ఎందుకు తీసుకున్నావు?
నేను ఒక అమ్మాయిని లవ్ చేశా.
ఓకే.
ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళిపోయింది.
ఉమ్,
అప్పుడు పాస్టర్ గారిని అడిగా, అంటే నేను అప్పుడు తిరుగుతున్నా, అటు ఇటు కొంచెం పిచ్చెక్కి తిరుగుతున్నా.
ఉమ్, ఉమ్,
అప్పుడు నాకు పాస్టర్, నేను హాస్పిటల్లో చేరి హెల్త్ బాగాలేతే హాస్పిటల్లో చేరా.
ఉమ్,
చేరితే అప్పుడే నా పక్కన ఒక పాస్టర్ చేరాడు.
ఉమ్,
పాస్టర్ ఏమన్నాడంటే, ఏంటి బాబు ఏంటి నీ సమస్య అన్నాడు. ఆయనకి ఏదో షుగర్ పెరిగి వచ్చిండు ఆయన హాస్పిటల్కి.
ఉమ్,
ఏంటి బాబు నీ సమస్య అన్నాడు. నేను ఒక అమ్మాయిని ప్రేమించానండి పాస్టర్ గారు, మరి ఆ అమ్మాయి నన్ను మోసం చేసి వెళ్ళిపోయి అమెరికా వెళ్ళిపోయింది, డబ్బున్నోడు పెళ్లి చేసుకుందన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
నువ్వు ఏం బాధపడకు, నువ్వు ప్రభువుని నమ్ముకో, ఆ అమ్మాయి నీ దగ్గరికి వచ్చిద్ది మళ్ళీ అని చెప్పి చెప్పాడు ఆయన.
ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి నేను యేసుని నమ్ముకున్న, రోజు బైబిల్ తల కింద పెట్టుకొని పనుకునేవాడిని, రోజు ప్రార్థన చేసుకునేవాడిని.
ఉమ్,
ఇంకా ఆ అమ్మాయి ఎన్ని సంవత్సరాలైనా ఆ అమ్మాయి పిల్లలు కూడా పుట్టేశారు.
ఉమ్,
నేను ఈ క్రైస్తవ మతంలో ఉండిపోయాను. ఇంకా అట్లా 2015 నుంచి 2020 దాకా 5 సంవత్సరాల పాటు ఎదురు చూసా.
ఉమ్, ఉమ్,
నాకు పెళ్లి కాలేదు. ఈ 5 సంవత్సరాలు వస్తుంది వస్తుందని వెయిట్ చేశా.
ఉమ్,
2020 దాకా చూసా. ఇక 2021 నుంచి అనుమానం వచ్చింది.
ఉమ్,
2021 అనుమానం వచ్చి బైబిల్ మొత్తం చదివి, ఆది కాడ నుంచి ప్రకటన గ్రంథం దాకా 66 పుస్తకాలు చదివా, ప్రొటెస్టెంట్ పుస్తకాలు. దాంట్లో 27 ఏమన్నా ఇవి కొత్త నిబంధన, 39 ఏమో పాత నిబంధన. ఓకేనా? ఈ మొత్తం పుస్తకాలు చదివితే ఏమర్థమైంది?
ఉమ్,
పాత నిబంధన అంతా కూడా బూతుంది దాంట్లో. అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని అందరినీ దెంగటమే, ఎవరిని వదిలిపెట్టలే పాత నిబంధనలో. పిన్నిని, పెద్దమ్మని, చిన్నమ్మని ఏమని వదిలిపెట్టకుండా దెంగారు. కూతుర్ని, అమ్మని అందరినీ దెంగారు పాత నిబంధనలో. కొత్త నిబంధనలో ఏముంది? అంతా నేను తప్ప ఎవడు లేడని చెప్పి యేసు చెప్పుకుంటా వెళ్ళిపోయాడు.
ఉమ్,
ఇదండి. ఇవన్నీ నేను చదివేసి చీ దీని అమ్మ ఈ బూతు పుస్తకం వద్దు మనకి అని చెప్పి అప్పుడు నేను ఏసైతో మాట్లాడితే ఏసై అన్నాడు నాతోటి, అరే పాత నిబంధన అంతా వదిలేసి అసలు ఆ యెహోవాకు నాకు సంబంధమే లేదు, నా చూడు కార్డు నువ్వు చెక్ చేసుకో, కొత్త నిబంధనలో యెహోవా అనే పేరే ఉండదు, నేను నమ్మి నేను నా తండ్రి పరిశుద్ధాత్మని నమ్మాను తప్ప యెహోవాని నమ్మలేదు, యెహోవా గాడికి నాకు యెహోవా గాడు ఒక సైకో, వాడికి నాకు సంబంధం లేదని చెప్పాడు ఆయన.
ఉమ్,
ఇంకా ఆయన రోజు నాతో కల్లో కనపడుతూ మాట్లాడుతున్నాడు.
ఉమ్,
కొత్త అన్నాడు ఒకటే మాట, నీకెవడైనా సరే యెహోవా నా తండ్రి అంటే కొత్త నిబంధనలో నేను ఎక్కడైనా యెహోవా నా తండ్రి అని చెప్పాను, ఎవరినైనా చూపించమని చెప్పి అడిగాడు.
ఉమ్.
మరి నాకేం తెలుసు, ఇవన్నీ ఆయన చెప్పిన మాటలే. ఇది నా సాక్ష్యం.
అంటే ఇప్పుడు అంటే మీరు నువ్వు రక్షణ పొందింది ఎలాగా? బాప్తిసం తీసుకుంది ఎలాగా?
అక్కడే ఆ పాస్టర్ దగ్గర బాప్టిజం తీసుకున్నాను.
అంటే నువ్వు హృదయపూర్వకంగా నువ్వు నమ్మి నువ్వు విశ్వసించి బాప్తిసం తీసుకోలేదు అంటే పాస్టర్ చెప్తే మీరు తీసుకున్నారా?
అవును, ఎవడైనా పాస్టర్ చెప్తే ఏ లంగా కాడైనా తీసుకుండేది, లేకపోతే వాడికే వాడు ఎందుకు బైబిల్ చదివి ఏ లంగా కాడ బాప్టిజం తీసుకుంటాడు?
కరెక్టే కదా నేను మాట్లాడింది. బైబిల్ చదివి ఎవరు తీసుకుంటాడు బాప్టిజం నువ్వు చెప్పు.
పాస్టర్ గారు, పాస్టర్ గారు, పాస్టర్ గారు,
చెప్పండి. నేనే.
పాస్టర్ గారు, మీరు మీ పేరేమో నాకు తెలియదండి.
నా పేరు జాన్ పాల్ అండి.
ఓకే ఓకే అండి, జానపద గారు, పాస్టర్ గారు.
ప్రవీణ్ ఇంతకుముందు, ఇప్పుడు అంతకుముందు జాన్ పాల్, ఇప్పుడు ప్రవీణ్.
ఓకే అండి ప్రవీణ్ గారు, మీరు ఈ బూతులన్నీ మాట్లాడడం మానేసి పద్ధతిగా మాట్లాడతానంటే ఓకే. ఇప్పుడు మీరు
కాదండి, బైబిల్లోనే బూతులను నేను చూపించమంటారా? నేను బూతులు చూపించలేకపోతే ఇమీడియట్గా మళ్ళీ నేను క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను.
ఓకే, ఒక నిమిషం ఆగండి, ఒక నిమిషం ప్రవీణ్ గారు,
నీ చేతే బూతులు చదివించలేకపోతే నేను యేసయ్యని దేవుడిగా రక్షకుడిగా అంగీకరించి నీ ముందరే వచ్చేస్తాను మతంలోకి.
ఒక్క నిమిషం ఆగండి. ఓకే ప్రవీణ్ గారు, మీరు చెప్పింది నేను నమ్ముతున్నా. ఇప్పుడు మీరు కొత్త నిబంధన నమ్ముతున్నారా, పాత నిబంధన నమ్ముతున్నారా? ఏది ఫాలో అవుతున్నారు కరెక్ట్గా?
రెండు ఫాలో అవుతున్నాను.
రెండు ఫాలో అవుతున్నారా?
అవును,
ఇప్పుడు మీరు మాట్లాడేది ఎవరితో? ఏసైతో మాట్లాడుతున్నారా, యెహోవాతో మాట్లాడుతున్నారా?
యేసయ్యతో మాట్లాడుతున్నాను.
ఏసైతో మాట్లాడేటప్పుడు ఇటువంటి మాటలు మాట్లాడకూడదని కొత్త నిబంధనలు ఎక్కడైనా ఉన్నాయా?
ఎట్లాంటి మాటలు?
ఇలా బూతు మాటలు మాట్లాడమని కొత్త నిబంధనలు ఎక్కడైనా ఉన్నాయా?
కొత్త నిబంధన యేసయ్య చెప్పాడు కదా, భూతు వాక్యములైన రోమీయులకు రాసిన పత్రికల్లో పౌలు చెప్పాడు కదా, భూతు వచనములైనను వ్యంగ్యములైనను ఇలాంటి మాటలు నువ్వు మాట్లాడకూడదని రోమీయులకు రాసిన పత్రికలో ఉంది కదా.
ఏమని మాట్లాడొద్దు అన్నాడు కదా, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? మాట్లాడకూడదని ఉంది కదా, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నారు?
నువ్వు ఎంత అమాయకంగా క్వశ్చన్ అడిగావో తెలుసా నువ్వు? నేను దేవుడిగా అంగీకరించింది యేసుని కానీ పౌలుని కాదు కదా. పౌలుకి యేసుకు సంబంధం లేదు అసలు. పౌలు ఏదో పౌలుకి పైత్యం వచ్చి ఏదో చెప్పుకున్నాడు.
మరి పౌలు ఎవరిని వెంబడి, ప్రవీణ్ గారు, ప్రవీణ్ పాస్టర్ గారు, ప్రవీణ్ పాస్టర్ గారు, పౌలు ఎవరిని వెంబడించాడు?
ఆ పౌలు పైత్యానికి నాకు సంబంధం ఏమని చెప్పు.
పౌలు ఎవరిని వెంబడించి రక్షణ పొందాడు? ఎవరిని ఫాలో అయ్యాడు పౌలు గారు?
యేసును నమ్మి రక్షణ పొందాడు, కానీ వాడికి పైత్యం పిచ్చి రెండు వచ్చినాయి పౌలుకి.
ప్రవీణ్ గారు, మీతో మాట్లాడడం నా టైం.
పౌలుకి పిచ్చి పైత్యం రెండు ఉన్నాయి. అసలు యేసుకి యేసు అన్నాడు, ఏ పౌలు అన్న నేను యేసుని ఎప్పుడు చూడలేదు అన్నాడు. యేసు కూడా పౌలుని ఎప్పుడు చూడలేదు. మరి ఆ యేసు గురించి పౌలుకి ఎలా తెలుసు?
ఓకే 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 ప్రవీణ్ గారు, మీతో మాట్లాడడం నా టైం అంతా వేస్ట్. నేను వ్యర్థం చేస్తున్నా నా టైం అంతా.
నేను నిజాలు మాట్లాడే, అబద్ధాలు ఏమైనా నువ్వు అడిగి మాట్లాడితే నిరూపించండి.
లేదు లేదు లేదండి, ఒక శిష్యుల గురించి నువ్వు ఇంత వ్యర్థంగా మాట్లాడుతున్నావు, ఒక పాస్టర్ గురించి నువ్వు ఇంతగా మాట్లాడుతున్నావు అంటే నువ్వు పాస్టరు కాదు.
నేను అపోస్తుల గురించి నేను మాట్లాడలేదు, కేవలం పౌలు గురించి చెప్పా.
అంటే నువ్వు పాస్టర్ కాదని నేను అనను, దేవుడు నాకు ఆ తీర్పు ఇయ్యలేదు. నేను ఏ పాస్టర్ కూడా నేను తప్పుగా మాట్లాడలేదు.
కాదు కాదు, నేను అపోస్తులైన 12 మంది శిష్యుల గురించి మాట్లాడలేదే, పౌలు గురించి మాట్లాడాను.
ఎందుకంటే మా పాస్టర్ గారు, ఒక నిమిషం ఆగండి పాస్టర్ గారు, మా పాస్టర్ గారు ఏ పాస్టర్ను తప్పుగా విమర్శించకూడదు, తప్పుగా మాట్లాడకూడదు, అందరినీ సమానంగానే ప్రేమించాలి. దేవుడు ఎందుకంటే అందరినీ ఎంచుకున్నాడు వాళ్ళ ద్వారా.
నేను యేసును తప్ప ఎవరిని ప్రేమించను, యేసును మేరీని తప్ప ఇంకెవరిని ప్రేమించను నేను.
ఓకే ఓకే అండి పాస్టర్ గారు, మీరు యేసుని
నాకు మీ మనుషులతో సంబంధం లేదు నాకు.
ఓకే పాస్టర్ గారు, అయితే మనుషులతో సంబంధం లేనప్పుడు నువ్వు లోకంలో ఉండడం వేస్ట్.
అందుకే నాది పరలోక రాజ్యం.
అర్థమైందా?
యేసయ్య చెప్పాడు, ఇది నీ రాజ్యం ఎక్కడా అంటే నాది పరలోకం అన్నాడు.
లేదు లేదు, నీకు పరలోక రాజ్యం లేదండి.
నేను కూడా అదే చెబుతా, నీ రాజ్యం ఎక్కడ అంటే నాది పరలోక రాజ్యం అని చెబుతాను.
నీకు లేదు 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 లేదు, నువ్వు అన్నీ చూసావా? యేసు పేరుతో అనేక మంది అనేక మంది సేవకులు వస్తారని.
దొంగ సేవకులు.
అందులో నువ్వు ఒక్కని ఫస్ట్ నెంబర్ 1 సేవకుడు నువ్వే, ఓకేనా?
నాకు అదే కావాలి. మీ అందరూ అలా అంటేనే యేసయ్య నన్ను దగ్గరికి తెస్తాడు. మీ అందరూ అలా నన్ను విమర్శించాలి. బైబిల్ అదే చెప్పింది, హెచ్చించబడును తగ్గించబడును, తగ్గించేవాడు హెచ్చించబడును అని చెప్పి.
గోపి గారు పెట్టేసినాడు, జంప్ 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 అయ్యిండు. గోపి గారు కలిపారు గొర్రెకి.
కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
Hello,
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు.
సార్ ప్రవీణ్ గారు లైన్లో ఉన్నారండి. ప్రవీణ్ గారు లైన్లోకి వచ్చారు.
నమస్కారం అండి. ఎవరండి?
నమస్కారం ప్రవీణ్ గారు, బాగున్నారండి?
బాగున్నాను సార్, బాగున్నానండి.
ఏం తిన్నారు అన్నము?
లేదండి, ఇప్పుడే బరిగొడ్లకి నీళ్లు కుడితి పడుతున్నానండి.
బరిగొడ్లు ఎన్ని ఉన్నాయండి?
బరిగొడ్లు 4 ఉన్నాయండి.
4 ఉన్నాయా? ఇంకా మళ్ళీ ఏమేం చేస్తున్నారు?
ఏం లేదండి, వ్యవసాయం చేస్తాను. టమాటా వేసాను పంట. పంట సరిగా రేట్ లేక మిగిలిపోయిన కాయలన్నీ బర్రెలకి వేసుకుంటున్నా.
ఎన్ని ఎకరాలు వేసిండ్రండి?
ఎన్ని ఎకరాలు? 2 ఎకరాలేనండి టమాటా, అంతకంటే వేయలేదు.
అంతేనా? ఇంకా మళ్ళీ తర్వాత వరి అది ఇది ఏమి వేయలేదా?
వేయట్లేదు సార్, వేయట్లేదండి. ఈ తెగుళ్ళు బాగా వస్తున్నాయండి. సరే, మందు కొట్టకుండా పాస్టర్లతో ప్రార్థనలు చేపించా.
అయ్యో,
మందు కొట్టట్లా పొలానికి. పాస్టర్ గారు వచ్చి మందు కొట్టడానికి పని లేదు, నేను ప్రార్థన చేస్తే తెగులు పోయిద్ది అన్నాడు.
ఎప్పుడు?
మొన్న 2 రోజుల క్రితం.
ఏ ఊరు పాస్టర్?
చెరుకూరు, గుంటూరు జిల్లా చెరుకూరు ఐడియా ఉందా మీకు?
ఆహా, ఉంది.
చెరుకూరు దగ్గర పాస్టర్ గారు ఉంటే జాన్ గారు అని ఆయన వచ్చాడు, ప్రార్థన చేశాడు. పురుగు పట్టింది మొన్న ఒక 15 రోజుల క్రితం. ఈ దోమ కాటు అంటారు, విన్నారా ఎప్పుడైనా?
అవును అవును, విన్నాము.
అది టమాటాకు బాగా పట్టుద్ది అనమాట. సరే, మందు కొట్టకుండా పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించా.
అయ్యో,
చేపిస్తే ఏమైంది, 15 రోజుల తర్వాత మొత్తం పంటే లేచిపోయింది, మొత్తం ఆకులన్నీ మొత్తం తినేసినాయి పురుగులు. ప్రార్థన చేస్తే ఆయన అన్నాడు, యేసు ప్రభు ఖచ్చితంగా విశ్వాసంతో ఉంటే అటు కొండ ఇటు జరపచ్చు, పాము విషయమైన ఎత్తి ఏదో చెప్పాడు మార్కు సువార్తలో 16 అధ్యాయంలో కొన్ని వచనాలు.
ఆహా,
నిజమే కావాలనుకో, నేను పంట పొలానికి మందు కొట్టకుండా ఉంటే పంట 2 ఎకరాల పంట నాశనం అయిపోయింది. దాదాపు 2 లక్షల రూపాయలు లాస్ అయిపోయాను నేను.
అట్ట కాదండి, మనలో విశ్వాసం అనేది ఉంటే ఏదైనా పోతుందండి. విశ్వాసం ఉండాలి, విశ్వాసం బలంగా ఉండాలి.
ఉందండి, బలంగానే ఉంది.
ఇప్పుడు నేను ఏం చేస్తాను చెప్పండి, మరి అట్లా జరిగింది, చాలా లాస్ అయిపోయాను 2 లక్షల దాకా.
ఇంకా అనుకోకుండా అయితే లేండి, ఇంక అనుకోకుండా అయితే కామనే.
మరి దేవుణ్ణి నమ్ముకోవడం దేనికండి మనం? పాస్టర్ గారిని కొట్టానండి, లంజోడుకుని పంట పొలంలో వేసి కొట్టానండి బాగా.
ఎప్పుడు
మొన్నే ఒక 2 రోజులు అయింది, ఎప్పుడు కేసు కూడా అయింది అది. గుడ్డలు కూడా తీసి కొట్టాను వాడు కట్రాయల మీద, పొర్లిచ్చి పొర్లిచ్చి కొట్టాను ఆ పొలంలో. రా కొడక 2 లక్షలు నువ్వు కడతావా నీ దేవుడు కడతాడా అని అడిగా. అది తప్పు అయిపోయిందండి, ఇంకెప్పుడు ఇలాంటి ప్రార్థనలు చేయనండి, పొరపాటు అయిపోయిందండి అన్నాడు.
మరి మందు బోర్డు తెచ్చి
నేను అదే అడిగాను, ఒరే నీకు వల్ల కాకపోతే నా వల్ల కాదు, మా దేవుడు ఇట్లాంటి పంట పొలాలు ఈ పండించడని చెప్పాలి కానీ నా కొడక నా దగ్గర డబ్బులు తెంగి నేను మొత్తం 2000 ఇచ్చానండి ప్రార్థనకి. పాస్టర్ రావడానికి భోజనం ఖర్చు, అక్కడ నా ప్రార్థన పెట్టినప్పుడు ఒక 10 మంది వచ్చారు, వాళ్ళందరికీ భోజనాలు పెట్టించి ప్రార్థన చేపించి ఉదయం నుంచి సాయంత్రం దాకా ప్రార్థన చేయించానండి పంట పొలానికి మందు కొట్టకుండా. మరి ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు ఇలాంటి వాళ్ళని నా కొడుకుని ఏం చేయాలి సార్? ఇట్లా దేవుడి పేరు చెప్పి మనుషుల్ని. వాడు అంతకుముందు ఒక అతను కూడా కాళ్ళు తెప్పిస్తాను ప్రార్థన చేయించాడండి. ఎయిడ్స్ ఉన్నోడికి ఎయిడ్స్ తగ్గిస్తానని, కిడ్నీలు పోతే కిడ్నీలు బాగు చేపిస్తానని ప్రార్థనలు చేపిస్తానని చేశారు. వాళ్ళందరూ చచ్చిపోయారు పాపం, ఎవరు బతకలేదు. వీడి జ్వరం వస్తే మన హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని సిలైన్ పెట్టించుకున్నాడండి పాస్టర్.
ఇంకా అట్లాంటి ఏం కావులండి, అట్లాంటి కావు కాదు. కానీ నీ దేవుడైన యెహోవాను శోధింపొద్దు అని ఉన్నది కదా. కానీ వీళ్ళు అటు చేయకూడదులే. కానీ మరి అది చేస్తా ఇది చేస్తానని మన కాళ్ళు తెస్తాము అని మనం ఏం కాదు.
అదంతా మోసమే కదండి, మోసమే కదండి అదంతా మరి.
కాకపోతే వాక్యానుసారంగా మనము వాక్యానుసారంగా వాక్యం పట్టుకొని బైబిల్ పట్టుకొని మనం వాక్యం ప్రకటించుకుంటాం, మనం ఉండాలి. కానీ ఆయన చేసే పనులు ఆయన చేస్తాడు, మనం చేసే పని మనం చేస్తాము. ఇప్పుడు పంట
నేను అదే అడిగానండి, ఇప్పుడు ఆయన చేసే పని ఆయన చేయటం, మన పని చేసి మన పని చేసి దేవుణ్ణి నమ్ముకుంటే మన కష్టాన్ని నమ్ముకుంటే మనం పైకి వస్తాం. కానీ దేవుణ్ణి నమ్మటం ఎందుకంటే నాస్తికులు ఉన్నారండి, దేవుణ్ణి ఎవరు నమ్మరు. హిందువులు ఉన్నారు, వాళ్ళ దేవుణ్ణి తప్ప క్రిస్టియన్ దేవుణ్ణి నమ్మరు. మరి వాళ్ళు మనం బతుకుతున్నట్టు వాళ్ళు బతకట్లేదా? వాళ్ళు బతుకుతున్నట్టు మనం బతకట్లేదా?
ఎవరెవరికి ప్రవీణ్ గారు ఎవరికి ఇష్టమైన వాళ్ళు నమ్మొచ్చులే, ఏం కాదు. ఎవరి దేవుడికి ఎవరికి ఇష్టమైన
నమ్మచ్చు, కానీ నమ్మితే నీకు మంచి జరుగుద్దని చెప్పడం తప్పని చెబుతున్నా.
మత మార్పిడి అనేది లేదు ప్రవీణ్ గారు. బైబిల్లో కూడా ఎక్కడ లేదు మతాన్ని మార్పి మతాన్ని నుంచి బయటకు తీసుకొచ్చి అని ఎక్కడ లేదు. మత మార్పి అనేది లేదు. ప్రకటించమన్నాడు, సువార్తను ప్రకటించమన్నాడు, అనేకులకు ప్రకటించమన్నాడు.
ఏంటంటే ఆయన ఇప్పుడు యేసుని నమ్మానండి నేను, 2 లక్షలు నష్టపోయా. ఇప్పుడు ఎవడు దీనికి ఎవడు కడతాడు డబ్బులు? యేసు కడతాడా లేకపోతే ఈ పాస్టర్ గారు కడతాడా?
నువ్వు అట్లా అంటావు, ఆయన కరెక్ట్ కాదు, నువ్వు కరెక్ట్ కాదు.
మరి కరెక్ట్, నేనెందుకు కరెక్ట్ కాదు?
కానీ
నేను కరెక్ట్గా ఉన్నా. వాడు నమ్మి నేను 2000 రూపాయలు ఇచ్చి ప్రార్థన చేయించుకున్నా. మరి యేసు ఈ బాధ్యత యేసు తీసుకోవాలి కదా. ఏమైనా నీ పంట పొలం నాశనం అయింది, నాది బాధ్యత అనాలిగా దేవుడు. ఆయన నమ్ముకున్నందుకు నేను ఏడుపు కొట్టు ప్రార్థన చేశా. పొద్దున్న 6 లేస్తే ఏడుస్తూ కూర్చున్నాడు పొలం దగ్గర. ఏసయా నా పొలంలో పురుగులన్నీ పోవాలయా, దోమలన్నీ పోవాలయా ఏసయా అని పెద్ద పెద్దగా ఏడ్చాను. మరి ఆయనకు ఎందుకు నా ప్రార్థన వినలేదు? కన్నీటి ప్రార్థన నిజంగా ఉంటే.
ఇంటుడు ఇంటుడు
ఆలోచించండి, మీరు ఆలోచించండి. ఇప్పుడు అటు కాదండి, మేము మీకు చిన్న పందెం వేసుకుందాం.
ఇంటుడు.
నేను వచ్చి మీ కాలు ఇరక్కొడతాను, పూర్తి కాలు తొలగిస్తాను. తెలుగు రాష్ట్ర మీకు విశ్వాసం ఉంది కదా బాగా, ఖచ్చితంగా మీ కాలు నేను తొలగిస్తాను. రెండు తెలుగు రాష్ట్రాలు ఏ పాస్టర్ దగ్గర ప్రార్థన చేయించుకొని మీ కాలు తిరిగి మొలిపించుకోవాలి. మీరు సుఖం తెగ్గొట్టేస్తాను, మోకాళ్ళ గొడ్డలతో నరికి అవతల పడేస్తాను. మీరు విశ్వాసంతో మీ కాలు మీరు తెప్పించుకోండి, చూద్దాం. మరి నేను కూడా ఒప్పుకుంటాను.
ఎవరు చెప్పలేరు. ఇప్పుడు నువ్వు నమ్మే దేవుడు తేలేడు, ఏ దేవుడు తేలేడు.
మరి తేనప్పుడు ఇంకా ఇక దేవుణ్ణి నమ్మటం ఎందుకండి మనం?
కాకపోతే
ఎందుకు దేవుణ్ణి నమ్మటం?
అదే ఇప్పుడు సరే
ఇప్పుడు నాకు జ్వరం వచ్చిందండి, వినండి వినండి, నాకు జ్వరం వచ్చింది, యేసుని నమ్ముకుంటే ప్రార్థన చేసుకుంటే పోయిద్ది అని చెప్తారు పాస్టర్. అదే టాబ్లెట్ ఒక 2 రూపాయల టాబ్లెట్ పెడితే జ్వరం తగ్గిపోయింది. మళ్ళీ యేసుని నమ్ముకోవటం దేనికి దానికి?
కరెక్టే. ఇప్పుడు అక్కడ మరి నువ్వు నమ్మే దేవుణ్ణి ప్రార్థించకపోయినవా? నా పురుగు తీసేయి మన చేలో నుంచి.
అదే నేను హిందూ పూజారి దగ్గరికి వెళ్ళా.
అది ఇప్పుడు లైన్లోకి వచ్చిన పూజ అడగపోయినవా?
వినండి వినండి వినండి, అడిగానండి పూజారి దగ్గరికి, అయ్యా నా పంట పొలాన్ని పురుగు పట్టింది, పూజ చేయిస్తారంటే ఎర్రిపూక, ఒరే ఎర్రిపూకడా, పొయ్యి పొలంలో మందు దొరుకుద్ది, దోమకాటుకు మందు దొరుకుద్ది, అది కొట్టుకో శుభ్రంగా దోమ చచ్చిపోయిద్ది అన్నాడు.
కరెక్టే చెప్పిండు.
మరి ఇప్పుడు మోసం చేస్తుంది ఎవరు?
ఆయన వల్ల ఏ శక్తి లేదు కాబట్టి ఆయన చెప్పిండు.
ఆయన అన్నాడు మనదంతా కర్మ సిద్ధాంతం బాబు, నీ కాలు నొప్పి వచ్చినా కడుపు నొప్పి వచ్చినా నువ్వు చచ్చిపోయినంతా కూడా కర్మ సిద్ధాంతం, నీ ఎంత మటుకు ఆయుష్ అంత మటుకే బతుకుతావు, నీకెంత రాసి పెట్టుంటే అంతే దక్కుద్ది.
అంతే. అవును
నువ్వు పూజలు చేసినా పునస్కారాలు చేసినా నీకు దక్కదు, ఏది దక్కంది అన్నటికీ దక్కదు, దక్కేది ఎవడు ఆపలేడు దాన్ని అని చెప్పి స్పష్టంగా చెప్పాడు.
అవును.
పూజారి అలా ఈడు పాస్టర్ గారు అలా చెప్పట్లేదు కదా. నువ్వు ప్రార్థన చేస్తే నీ కాలు వస్తుంది, చెయ్యి వస్తుంది, నీ ముడ్డి నొప్పి తగ్గిపోయింది, మూతి నొప్పి తగ్గిపోయింది, నాకు ఒక 2000 ఇవ్వు, కూటములు పెడుతున్నా, రాత్రి కూడికలు పెడుతున్నా, కానుకలు ఉండి పెట్టి పెట్టాను, మీరంతా డబ్బులు వేయండి, దశం భాగం ఇవ్వండి, లేకపోతే మీ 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 భార్యలు ఉంటే మీ భార్యలకి మీ మీదకి తెగుళ్ళు వస్తాయి, మీ కుటుంబం నాశనం అయిపోయింది, మీరు ఏడి మీరు కొట్టుకున్న యాక్సిడెంట్లో చనిపోతారని చెబుతున్నాడు పాస్టర్. డబ్బులు అయిపోతే దశం భాగం అయిపోతే. క్రిస్టియానిటీ మడ్డ గుడిసి ఎట్లా పోయిందండి? ఇలాంటి వాళ్ళ వల్లే కదండి క్రిస్టియానిటీ మడ్డ గుడిసి పోతుంది ఈరోజు.
అట్లా ఏం లేదులే కానీ, అట్లా ఏం లేదు కానీ అట్లా చెప్ప
మరి ఇప్పుడు మీకు విశ్వాసం అయితే ఉంది కదండి ఖచ్చితంగా.
ఉందండి.
మరి మీరు కాలు తెప్పితే నరికితే తెప్పించుకోగలరా? మరి
అది మూడు నమ్మకాలు అట్లా అనుకోకూడదు.
ఎందుకు అనకూడదండి? ఎందుకు అనకూడదు? ఇప్పుడు దేవుడి మీద విశ్వాసం ఉంటే మీరే చెప్పారు, అసలు బైబిలే చెప్పింది. మార్కు సువార్త 16 అధ్యాయం 16 వచనం తీయండి ఒకసారి మీరు. నేను బైబిల్ తీస్తాను, ఉండండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
చదవండి సార్.
లైన్లో ఉండండి. మార్కు సువార్త 16 అధ్యాయము బైబిల్ ఉందా అండి అయ్యగారు మీ దగ్గర?
లేదు లేదండి సార్, లేదండి.
నేను చదువుతాను వినండి సార్. మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం దగ్గర నుంచి చదువుతాను వినండి.
చదవండి. మంచిది.
నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును. అంటే నేను బాప్టిజం పొందానండి, మరి నేనైతే రక్షించబడలేదు.
అవును అవును, మంచిది.
సరే పక్కన పెట్టండి. నమ్మని వానికి శిక్ష విధించబడును.
అవును, ఓకే అండి, ఓకే, మంచి మాట.
అన్యులు ఇప్పుడున్న హిందువులు మొత్తానికి ఆయన శిక్ష విధించబడుతుంది.
శిక్ష అంటే ఈ లోకంలో కాదండి, పరలోకంలో శిక్ష అని.
అదేలే పరలోకంలో అంబేద్కర్ కానీ వీళ్ళందరూ కూడా నరకానికి వెళ్తారు బైబిల్ ప్రకారం.
అవును,
అంబేద్కర్, జవహర్లాల్ నెహ్రూ, గాంధీ వీళ్ళందరూ, సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్ వీళ్ళందరూ కూడా.
పక్కా. అవును అవును, వాళ్ళందరూ ఇక్కడ వాళ్ళండి. ఇక్కడ మన ఈ భారతదేశంలో కానీ ఇక్కడ ఈ ప్రపంచంలోనే వాళ్ళు.
సార్ ఇక్కడ మీకు బైబిల్ తెలియదు అనుకుంటా అండి. ఎవడైతే యేసుక్రీస్తు గురించి తెలుసుకొని బాప్టిజం తీసుకోడో, యేసు అనేవాడు ఉన్నాడు అని తెలుసుకొని బాప్టిజం తీసుకోడో వాడు నరకానికి వెళ్తాడు.
అవును
వాడు అతను అంబేద్కర్ అయినా, గాంధీ అయినా, నెహ్రూ అయినా, సుభాష్ చంద్రబోస్ అయినా, భగత్ సింగ్ అయినా వీళ్ళందరికీ తెలుసు యేసు ఉన్నాడని చెప్పి. కానీ వీళ్ళు యేసుని నమ్ముకోకుండా బాప్టిజం వీళ్ళందరూ నరకానికే వెళ్తారు.
అవును, వెళ్తారు.
సరే నెక్స్ట్, నమ్మిన వారి వలన సూచక్రియలు కనపడును.
అవును అవును
మీరు గనక యేసుని నమ్మితే మీకు ఏమనగా నా నామంలో దయ్యాలు వెళ్ళగొట్టుదురు, కొత్త భాషలు మాట్లాడుదురు.
అవును, మంచిది.
ఓకేనండి, ఒప్పుకుంటారా?
ఓకే, ఒప్పుకుంటాం.
పాములను ఎత్తి పట్టుకొందురు, మరణమైనది త్రాగినను వారికి హాని చేయదు.
అవును
ఓకే అండి. అంటే ఇప్పుడు మీ పొలంలో మీ పొలం పాము వచ్చింది అనుకోండి, పట్టుకోవటమే మన డైరెక్ట్గా, మన ఏం చేయదు అది.
అవును, అది ఇప్పుడు కాదండి, కొన్ని రోజులకు జరుగుతాయి. అవి జరిగే టైం ఉంది. ఇప్పుడిప్పుడే తొందరపడకూడదు. ఏమండి మనం చెప్తే ఇప్పుడు అన్నము మనం పొయ్యిన పెడతాము సార్, వినండి, అది జరుగుతుంది కానీ ఆయన అన్నమాట తప్పదు.
మీరు ఎన్ని సంవత్సరాలైందండి బాప్టిజం తీసుకొని? మీరు ఎన్ని సంవత్సరాలైంది బాప్టిజం తీసుకొని?
నేను దాదాపుగా ఒక 8-9 సంవత్సరాలు అయితే ఒక ఐడియా లేదు, అయింది బాగానే.
మరి ఇంకేమైనా పామును పట్టుకోవచ్చు కదండి మీరు.
చెప్పేది వినండి సార్, చెప్పేది వినండి. ఇప్పుడు మనము అన్నము పొయ్యిన పెడతాము, పెడుతున్నాగానే తింటామా సార్?
అవును,
పెడుతున్నాగానే తినము కదా మనము, తింటామా?
అవునులేండి. ఇప్పుడు పెళ్ళామని పిల్లలు పుట్టరు కదా, 9 నెలలు ఎక్సర్సైజ్ చేయాలి, తర్వాత 9 నెలలకు కానీ పిల్లలు పుట్టరండి.
మరి ఇప్పుడు ఆ అన్నం అనేది ఉడికించుకోవాలా, మనం తినాలా, ఆరబెట్టుకోవాలా, తినాలా.
అదేలేండి అదేలేండి, అవునవును.
బైబిల్లో రాసిన ప్రకారం ప్రతి ఒక్కటి జరిగిద్ది. త్వరలో రానన్నాను నేను, వచ్చి మొత్తం తీసుకొని పోతానన్నాడు.
మరి ఇప్పుడు నాకు తెలిసి ఎవరు మరి ఇంత మటుకు విషం తాగటం కానీ పామును పట్టుకోవటం కానీ ఎవరు చేయలేదండి.
మళ్ళా అది కాదండి, అది తప్పు. అది పాములు పట్టుకోవడానికి లేదు, ఇసం తాగడానికి లేదు, అదంతా మూడు నమ్మకాలు, అవి కాదు. అవి రెండోది ఏమైందంటే ఆయన
మరి ఇప్పుడు బైబిల్ మూఢనమ్మకం అంటున్నారండి మీరు.
కానీ ఇప్పుడు మనం అది బైబిల్లో రాసినది ప్రతి ఒక్కటి జరిగిద్ది. ఇప్పుడు కాకపోయినా ఇంకా కొన్ని రోజులకైనా మన బిడ్డలకు మన బిడ్డలు కాకపోయినా
మరి ఇప్పుడు నాకు ఒక్కడిని చూపియండి అయ్యగారు, నాకు ఒక్కడిని చూపియండి. నేను మంచి, నా దగ్గర నల్ల త్రాసు కాదండి, నా దగ్గర నల్ల త్రాసు పాము ఉందండి.
రెండో రాక సమయము ఆయన వచ్చిన సమయం వచ్చినప్పుడు ఆయన
అది కరిస్తే మనిషి 15 నిమిషాల్లో చనిపోతాడు.
చనిపోతాడు.
మీకు ఆ మంచి విశ్వాసం గల ఎవరినైనా ఒకరిని తీసుకురండి, ఆ పాము అతని మెడలో వేస్తాను. మరి అతను కనుక ఒక అర్ధ గంట పావు గంట అతను బతికుంటే అప్పుడు ఖచ్చితంగా మనం ఈ వాక్యాన్ని మనం విశ్వసిద్దాం. మరి లేదు ఏమండి ఎప్పుడు
అది ఇప్పుడు జరగదండి, జరుగుతుంది. ఇప్పుడు ఏమన్నాడంటే ఆయన వచ్చి పరిపాలన చేసినప్పుడు అప్పుడు తాసుబామును పెట్టి పట్టుకున్నా, పుట్టలో చేయి పెట్టినా, పులులు ఆట ఆడినా కూడా ఏం కాదన్నాడు. ఎప్పుడు ఆయన వచ్చినప్పుడు.
మరి అట్లా అనలేదు కదండి ఆయన. ఇప్పుడు మీ సొంత వచ్చిన ఇది బైబిల్ ఏం చెప్పింది? నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, వాడు సూచక్రియలు కూడా ఎలా ఉంటాయో చెప్పాడు. నమ్మిన వారి వలన సూచక్రియలు కనపడును.
అవును
మరి ఇప్పుడు చెప్తుంది ఆయన, ప్రజెంట్ జరుగుతున్న దాని గురించి చెప్తుంది. ఇది ఒకటి అయిపోయింది సార్, తీసేయండి. నెక్స్ట్, ఇలాగ ప్రభు అయిన యేసు వారితో మాట్లాడిన తర్వాత పరలోకము చేర్చుకొనబడి దేవునికి పురిపార్శ్వమున ఆసీనుడయ్యాడు.
అవును.
ఓకే అండి. ఇదండి. మరి ఇవన్నీ కూడా మరి ఎలా నమ్మాలి సార్? ఇప్పుడు నా 2 లక్షల రూపాయలు అయ్యాను, ఇప్పుడు నేను ఏం చేయాలి సార్? ఆ డబ్బులు ఎలా వస్తాయి నాకు చెప్పండి, పోనీ మీ సలహా చెప్పండి.
2 లక్షలు నువ్వు నీ సొంతంగా పెట్టుకున్నావు సార్. అది నువ్వు టమాటా పెట్టుకున్నావు, ఎంత పెట్టుకున్నావు, నీ సొంతంగా పెట్టుకున్నది అది.
మరి ప్రభువుని నమ్ముకున్నాను కదండి, నా పంట దోమకాటు నుంచి కాపాడాలి కదా ప్రభు అయిన యేసయ్య.
ఇప్పుడు పాస్టర్ల మీద వేసిన 2 లక్షలు నీలో విశ్వాసం ఉండాలి కదా, విశ్వాసం ఉండి కాపాడుకొని నువ్వు రెయింబగులు
సరే, ఇప్పుడు మీదే ఊరండి మీది?
మరి హైదరాబాద్.
హైదరాబాద్ నుంచి మరి ఇప్పుడు చెరుకూరు వస్తారా మీరు? అక్కడ ప్రార్థన చేయించుకుంటారు. నా పొలం 2 రోజులు మా అక్కడ మాకు ఒక చిన్న లాడ్జ్ ఉంది, మడత మంచాలు 50 రూపాయలు రోజుకి. అక్కడ మిమ్మల్ని 2 రోజులు ఉంచుతా, భోజనం పెడతాను. మరి ఈసారి నేను పంట చెరుకూరు మాది, గుంటూరు జిల్లా.
ఎక్కడ? ఏ ఊరు దగ్గర? గుంటూరు జిల్లా.
చెరుకూరు మాది, గుంటూరుకే 70-80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఆహాహా. ఆహాహా.
అక్కడ తీసుకొని వెళ్తా. ఈసారి నేను మీరు నాకు ప్రార్థన చేయాలి మరి. ఈసారి నేను ఈ పంట కాదు, ఈసారి నేను పత్తి వేస్తున్నా.
సరేలే అయితే.
పత్తి అయితే 3 పంటలు వేసుకోవచ్చు మెట్ట కాబట్టి, మాగానైతే 2 పంటలు వేసుకోవచ్చు.
సరేలే.
6 నెలలకు 6 నెలలకి.
మొత్తం ఎన్ని ఎకరాలు? 20 ఎకరాలు ఉంటుందా సార్ మీకు?
నాకు 2 ఎకరాలు ఉందండి, అంతేనండి.
అంతేనా?
అంతే అంతే.
సరే, అమ్మ నాయన ఏం పని చేస్తారు సార్?
మా నాన్నగారు లేరండి. నాకు 30 సంవత్సరాలు, పెళ్లి కాలేదు.
అయ్యో అయ్యో అయ్యా.
ఈ 2 ఎకరాలతో చూస్తా ఉన్నా. ఏసఐ కూడా ప్రార్థన చేసా, పెళ్లి కావాలి ఏసయ్యా ఏమన్నా.
అమ్మ ఏమన్నా డ్యూటీ చేస్తుందా?
అమ్మే లేదండి, ఇంట్లోనే ఉంటారండి అమ్మగారు.
అన్నదమ్ములు?
ఎవరు లేరండి.
అయ్యో, ఒకటేనా?
ఏదో 4 బరిగొడ్లు, 2 ఎకరాల పొలము.
అక్క చెల్లెలు?
ఎవరు లేరండి, ఎవరు లేరు నాకు.
అయ్యో,
ప్రార్థన చేసుకుంటూ ప్రభు కూర్చున్నా. మరి నాకు ఇంతమటికి ఏం మిరాకిల్స్ జరగట్లేదు.
మంచిది మంచిది. నీ విశ్వాసం ఎక్కడికి పోదు, వృధా కాదు. అయ్యా, నీ విశ్వాసము ఎక్కడికి పోదు.
అయ్యా మీకు ఒక మాట చెప్పనా, మీరు ఏమనుకోకపోతే మీరు నవ్వకూడదు. మరి
అవునులే.
అమ్మాయిది ఎలా ఉంటుందో కూడా చూడలేదు అయ్యా నేను ఇంత మటుకు 35 సంవత్సరాలు వచ్చినాయి.
అయ్యో,
ఎలా ఉంటుందో దాన్ని ఒకసారి లోపల పెట్టాలని కోరిక నాకు.
సరేలేయ్యా మరి
ప్రార్థన చేశాను, ఎన్నో ఏసయ్యని మొక్కాను, కన్నీటి ప్రార్థన చేశాను. ఒక్కసారి కూడా ఏసయ్య నాకు ఆ సుఖాన్ని ఇవ్వలేకపోతున్నాడు. ఏదో పంట 2 లక్షలు పోయిందయ్యా, మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఆ సుఖం కావాలంటే ఎక్కడ దొరుకుతుంది చెప్పొద్దండి వయసు అయిపోయిన తర్వాత.
పెళ్లి చేసుకోండి మరి.
అదే పిల్ల దొరకట్లేదు.
తిరగాలండి.
తిరుగుతా తిరుగుతా ప్రతి కాలేజీ దగ్గరికి వెళ్తున్నానండి. ఆ గర్ల్స్ కాలేజీ ఉంది చెరుకూరులో, inter girls college, degree girls college తిరుగుతున్నా రోజు.
ఏమంటే ఇటుకుడి మీకు దొరకబడును, తట్టుడు తీయబడును అని ఉన్నది దేవుడి వాక్యములో.
మీకు పెళ్ళయిందయ్యా?
అయిందండి. నాకు ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు, ఒక అమ్మాయి.
ఎంతమంది? సంతోషం.
బాగానే ఉంది మనకి.
ఎంతయ్యా తమరి వయసు?
నాది 45 దాకా ఉంటాయి సార్.
45. నాకంటే పెద్దోళ్ళే మీరు, నాది 35. అది చూడండి, ఏమన్నా మంచి పిల్ల ఉంటే చూడండి.
సరే
కులం మతం ఏదైనా, మతం వద్దులే కానీ, ముస్లిమ్స్ అయితే వద్దులే కానీ ఇంకెవరైనా పర్వాలేదు, చేసుకుంటానయ్యా నేను పెళ్ళి.
సరే, మీరు మీ క్యాస్ట్ ఏమిటి సార్?
నాదా? వీళ్ళు యానాదోళ్ళు అంటారు తెలుసండి, ఎప్పుడైనా విన్నారా?
ఎన్నో మన పక్క అక్కడ ఉంటారులే.
యానాదోళ్ళండి.
అయ్యో అయ్యో, అరే అరే అరే,
అది చూడండి, మంచి సంబంధం ఉంటే చూడండి.
అక్కడే మన దగ్గర తోటలలో మనకు కాపలా వస్తారు యానోదోళ్ళు. అక్కడ మనకు అవి వస్తారు చూడు సార్, పందులకు పెడతారుగా మందు,
అవునండి, మేము పందులు కాసేవాళ్ళమే.
అవి పెడతారు. అప్పుడు వస్తారు అనమాట మన దగ్గరికి. అప్పుడు ఏమన్నా టచ్ చేసి నీకు ఫోన్ చేస్తాను సార్ మరి.
మా తాతయ్య కూడా పందులు కాసేవాడు అండి. మా తాత పందులు కాసేవాడు, పొలం ఉంది ఆయనకు కూడా.
సరేలే,
అదే వారసత్వాన్ని నేను తీసుకున్నా.
సరే మంచిదిలేండి.
సరే అయ్య గారు, మరి రైట్ అండి, ఓకే.
ఓకే ఓకేనండి, నీ గురించి ప్రార్థన చేస్తాంలే. అసలు పేరు ప్రవీణేనా ఇంకేమన్నా పేరా?
ప్రార్థన చేయండి, ప్రార్థన. పెళ్ళి కావాలి. ప్రవీణేనండి, పెళ్ళి కావాలని చేయండి, మంచి అమ్మాయి కావాలి నాకు.
సరేలే.
అది సరే అయ్య గారు, రైట్ అండి, ఓకే.